And it's a very very important element of your life personally. What you have missed in those past relationships, మీరు ఏమి అందుకోలేకపోయారు, ఇప్పుడు పవిత్ర లోకేష్ గారితో ఏమిటి అందుకున్నారు? If you are given to tell.
See, I don't want go much into that topic of personal thing, but ఒకటి చెప్పాను కదా, bonding,
Bonding, you gain bonding,
bonding, trust, dependency, interdependency.
interdependence.
Is not dependency, interdependency.
అవును.
See, ఏది చేసినా నేను ఒక్కడనే వెళ్ళి ముందుకెళ్ళి నా డెసిషన్ నేను తీసుకుని వెళ్ళాలి, అది కాదు. ఒకళ్ళని ఇది చేస్తే ఎలా ఉంటుందని అడుగుతామే, that is the relationship. That means intellectual confidence, trust on the other person's decisions. ఇది కనెక్ట్ అయినప్పుడు లైఫ్ లాంగ్ కనెక్ట్ అవుతుంది. I seen that కృష్ణ గారిలో, మదర్లో, విజయనిర్మల గారిలో చూశాను.
నేను
I seen other few couples.
అంటే Vijaya Nirmala garu is entirely a different personalities sir. I know her personally. మీ మదర్గానే కాదు, ఆవిడ ఒక డైరెక్టర్గా, ఆవిడ ఒక పెద్ద ఆర్టిస్ట్, నాకు బాగా తెలుసు కదా. She's a different personality. ఎందుకంటే ఆవిడ తన ఓన్ పొటెన్షియల్తో ఒక స్పియర్ని క్రియేట్ చేశారు ఆవిడ. It is not possible to every lady.
See, మళ్ళీ ఆమె ఆ ఒక్కతే గొప్పతే నేను చెప్పను.
Do you?
ఆమె ఎంత డిఫరెంటో కృష్ణ గారు కూడా అంతే డిఫరెంట్. ఈ రెండు డిఫరెన్స్ పర్సనాలిటీస్ కలిసి వాళ్ళ డిఫరెన్సెస్ రిజాల్వ్ చేసి ఒకటయ్యారే, అదే Vijayakrishna. That is the success of that love.
Yes, that agree. అంటే నేను కృష్ణ గారి కంపారిజన్ లో మాట్లాడలేదు సార్.
So two great personalities. అదే అదే అదే
సారీ, నేను కృష్ణ గారి కంపారిజన్ లో మాట్లాడలేదు. నేను మాట్లాడింది మనం పవిత్ర లోకేష్ గారి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు she entirely a different personality. Vijaya Nirmala గారితో కంపేర్ చేయడం ఎవరినైనా కష్టం. ఎందుకంటే మనం ఇండస్ట్రీలో చూసినా కూడా she directed number of films, world record, Guinness book, and ఎన్ని సినిమాలు పెద్ద హిట్లు సినిమాల్లో హీరోయిన్, she management skills లో
అంటే she a multifaceted personality, కరెక్ట్గా చెప్పాలంటే.
మల్టీ
కాకపోతే ఏంటంటే ఆమె బ్యాలెన్స్ చేసిన విధానం, ఇటు ఆమె ప్రొఫెషనల్ లైఫ్, ఇటు ఆమె మ్యారీడ్ లైఫ్, ఇటు ఫ్యామిలీ లైఫ్, ఇంతమంది జాయింట్ ఫ్యామిలీతో, ఇటు మహేష్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళతో బ్యాలెన్స్.
అబ్బో
సో ఇవన్నీ కూడా ఒక వ్యక్తి వల్ల కాదు అంటున్నా నేను.
అవునులేండి, ఇద్దరు ఉండాలి. It takes two అన్నాడు అదే, it takes two.
ఇద్దరు అవే కృష్ణ గారు, ఇంద్రమ్మదేవి గారు దేవత దేవత. అందుకనే స్ఫూర్తివనం ఆమె పేరు పెట్టాను, ఘట్టమనేని ఇంద్రమ్మదేవి స్ఫూర్తివనం. అంటే I want, ఇప్పుడు చాలా మంది ఎందుకు పెట్టారండి విజయనిర్మల గారు మందిరం కట్టారు, but I revere her also. వీళ్ళందరూ కలిస్తేనే ఒక హిస్టరీ తయారైంది అని నేను నమ్ముతాను.
కరెక్ట్.
కృష్ణ గారు బాగున్నారంటే ఖచ్చితంగా ఇంద్రమదేవి గారు, విజయనిర్మల గారు, చుట్టూ అందరూ కలిస్తేనే బాగున్నారు.
అందరూ కాంట్రిబ్యూట్ చేస్తారండి. అదే.
It is all అంటే ఒక్క విధానంలో నాలుగు చక్రాలు నడవడం.
అవును, ఎస్. తర్వాత నేను ఇప్పుడు మీరు ఇందాక ఓపెనింగ్ లోనే చెప్పారు, I'm entering 62, 63లో పుట్టాను. అండ్ అంటే మిమ్మల్ని చూస్తే అనకూడదు, మీ మొహం చూసి అంత గ్లామర్ గా హ్యాండ్సమ్ గా ఉన్న మనిషిని అనకూడదు కానీ, but you're a senior citizen.
లేస్తే ఎలాగా? ఇప్పుడు మారిపోయింది యుఎన్ వీళ్ళది, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ కూడా మారిపోయింది కదా.
అవునా?
60 your middle age.
Okay.
70 your old age starts.
Okay.
80 your declared old age. ఇప్పుడు you can check World Health Organization, you can check.
oh. అయితే Yes.
Now middle age. You're also middle age.
I'm also.
Don't lie. <laughs> So
అంటే నేను ఎందుకు అన్నానంటే, ఈ పాయింట్ ఎందుకు ఎత్తానంటే, ఒక స్టేజ్కి ఒక లైఫ్లో ఒక టూ సైకిల్స్ అంటే 2 30s చూసిన తర్వాత we will be able to understand and judge. మనదే తప్పు అవ్వచ్చు, మన బెస్ట్ ఏంటి, మన వరస్ట్ ఏంటి, అందరికన్నా బాగా మనకే తెలుసు సార్. ఏమండి?
ఎస్, 100%.
మీ బెస్ట్ ఏంటి, మీ వరస్ట్ ఏంటి సార్?
నా బెస్ట్, నా వర్స్ట్, ఇది చాలా డిఫికల్ట్ క్వశ్చన్. ఇప్పుడు I always tried for the best. Many a time I landed in the worst. ఈ worst made me the best. So it is a cycle, up and down. ఇవన్నీ మన వర్స్ట్ ఏంటో తెలిస్తే కదా మన బెస్ట్ మనకు తెలిసేది. సో అది నేను చూశాను, చాలా మంది లైఫ్లో ఫెయిల్ అయ్యేది అక్కడే.
100%. వరస్ట్ తెలియకపోవడం.
వర్స్ట్ తెలుసుకోవడానికి ప్రయత్నించకపోవడం, భయపడ్డం. నో, ఒక లైఫ్ మొత్తం కాంప్రమైజ్తో బతుకుతారా? ఎవరి కోసం బతుకుతున్నారు? సొసైటీ కోసమా? దేవుడి కోసమా? ఎవరన్నా మీకు కనిపించారా? ఏమన్నా మంచిది వినిపించారా? అన్నం తినిపించారా? అమ్మ, నాన్న, గురువు, భార్య, పిల్లలు, ఇవన్నీ తర్వాత వెళ్తాయి. సో అల్టిమేట్గా these things matter. Ultimately I matter to myself.
అవును, మీకు వర్కౌట్ అయింది సార్, అందరికీ వర్కౌట్ అవుతుందా?
Workout చేయించుకున్నాం కాబట్టి.
Is it?
సి, టుడే ఇవాళ at 60 if I look back, మంచి చెడు ఉంటుంది. బట్ నా వంతు నేను వీలంత మంచి చేశాను, మంచి సినిమాలు నటించాను, ఒక మంచి కొడుగ్గా పేరు తెచ్చుకున్నాను, మంచి కొడుగ్గా పేరు తెచ్చుకున్నాను.
Yes, that is for sure, that is for sure.
My marriage is failed. That is one part of life. I will make it a success. It is my, ఇవాళ నేను హ్యాపీగా ఉన్నాను. Today my lookout is how to give back to the society. ఇప్పుడు నాకు I'm full సంతోషంగా ఉన్నా. చాలామంది ఏమనుకుంటారు, సంతోషంగా లైఫ్ సెటిల్ అయిపోయింది అనుకుంటే తప్పు. ఇక్కడి నుంచి అటు give back to the society.
100%.
So నేను 12 ఏళ్ల క్రితం స్టార్ట్ చేసిన కళాకారుల ఐక్య వేదిక 11,000 మంది సభ్యులు తీసి ఇప్పటిదాకా తీసుకొచ్చి అంతరించిపోతున్న కళలను చూస్తూ, ఇటు సినిమాలో మాలో నా పోరాటం నేను చేస్తూ సక్సెస్ అవుతూ, ఇదన్నీ అయిన తర్వాత ఇవాళ నేను సినిమాకి నేను ఏమిస్తున్నాను, క్రియేటర్స్కి ఏమిస్తున్నాను, సినీ క్రియేటర్స్ ఫ్యూచర్, తర్వాత పీపుల్కి సినిమా గురించి ఎలా తెలపాలి తెలుసు.
repay the society.
Now my design, అందుకనే మొన్న ఓపెన్ చేసిన ఆ ఘట్టమనేని ఇందిరమ్మ స్ఫూర్తివనం అనేది one part of a memorial park of a film museum and a library I making.
స్ఫూర్తివన్. Oh great, great sir.
It is a unique project. ఇది లైఫ్ టైం ప్రాజెక్ట్. ఏదో రేపు చేసేస్తాను కాదు, మెల్లిగా చేస్తా, ఒకటొకటిగా చేసుకుంటూ వస్తా.
అదే
I have accumulated lot of good people, I have accumulated lot of material, so much more. ఇది I want give back to the people, society, and support weak actors, artist.
society
కేవలం సినిమా వాళ్ళు కాదు, అంతరించిపోతున్న కళలు నేను చేస్తుంటాను.
చాలా ఇంపార్టెంట్. మదర్ చేశారు కదా, మదర్ చేశారు.
నేను పబ్లిసిటీ కోరుకోను, నా సైలెంట్గా నేను చేస్తున్నా. I made a foundation step there for a memorial park. ఒక బిల్డింగ్ తయారవుతుంది, ఒక 1 ఏకర్ విస్తీర్ణంలో చేయాలని స్టార్ట్ అయిపోయింది వర్క్.
ఓ
ఇది నా లైఫ్ టైం. నేను వెళ్ళిపోతున్నప్పుడు ఖచ్చితంగా నేను ఇది చేశాను, ఇంతమందికి సంతోషపరిచాను అని తృప్తితోనే నేను వెళతా.
ఎక్కడికి మీరు అప్పుడప్పుడే ఎప్పుడు మా
మనిషి పైకి ఎప్పుడైనా, ఎప్పుడు నో గ్యారంటీ, ఎప్పుడైనా కూడా ఈ రోజు అయినా కూడా you to be ready. మనిషి చచ్చిపోయేటప్పుడు మూడు ఆలోచిస్తాడట. నేను ఇతనికి ద్రోహం చేశాను అనేది మైండ్కి వస్తుందట, ఫస్ట్ వస్తుంది. Feedback of life within minutes వస్తుంది. నా ఫీలింగ్ నాకు ఉండకూడదు. రెండోది, ఈ ప్లేస్ నేను చూడలేదు అనేది ఉండకూడదు. నేను అనుకోవాలనుకున్న ప్లేస్ అనేది చూసేయాలి. నేనేం చేశాను వీళ్ళకి అది కూడా చేయాలి. ఈ మూడు నేను చేసి వెళ్తాను నాకున్నంత వరకు.
అంటే ఇప్పుడు మిమ్మల్ని మీరు ఇవాళ చాలా ఫిలసాఫికల్గా చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నారు. Because we are not touching that part of cinema. మీరు ఏం క్యారెక్టర్లు ఇష్టం అండి మీకు, మీరు ఏ క్యారెక్టర్లో బాగుంటారో మాకన్నా ఆడియన్స్కి బాగా తెలుసు, మీకన్నా కూడా బాగా తెలుసు ఆడియన్స్కి. ఏమండి ఇక్కడ మీరు మాట్లాడే దాంట్లో ఇంకొక ఆస్పెక్ట్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ రీజన్స్ పవిత్ర లోకేష్ గారు మిమ్మల్ని నమ్మి పెళ్లి చేసుకుని వచ్చారు. మీ మీద అన్ని ట్రస్ట్, హోప్, ఎవ్రీథింగ్.
And you also found her to be an appropriate person to deal the life together. ఏం సార్? బట్ ఈ బంధానికి మీరు ఇందాక అన్నమాటే, what kind of fruit that you are going to bear అండి? దీనికి ఏదైనా ఒక ఫలం ఉన్నదా? Are you not looking into that like children?
See, why are we thinking very small? We want to give beautiful films together to the society. We want to serve the society through our foundation. We want to travel the world. No more. Impart the knowledge to the next generation. And our life is a lesson to be bold, stand for what you want and win it. We have done it. Further, what are we going to do to the society? ఎలా మేము కళల రండి, ఫిలంథ్రాఫీ అని అంటే దాన ధర్మాలు కానీ ఇవన్నీ ఎంతవరకు ఎంతమందికి చేయగలుగుతాం అనేది నేను చూస్తున్నాను.
Philanthropy, దాని
సంతోషంగా ఉంటామంటే రోజు మనం మూడు పూట్ల తృప్తిగా తిన్నాం, హాయిగా సినిమా చూస్తున్నాం కాదు. ఇప్పుడు we are in the mood that మేమేం చేయాలి సొసైటీకి అని. అది ఆల్రెడీ ఫౌండేషన్ స్టోన్ పడింది అక్కడ, అది ఆల్రెడీ దాని మీద ఫోకస్ మేము.
పిల్లల ఆస్పెక్ట్ మీద you are not focusing on that.
We are not thinking on those lines.
Okay. తర్వాత మీరు నాకు లాస్ట్ ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, పవిత్ర లోకేష్ గారి చేత మదరు 47 సినిమాలో ఎన్నో చేశారు, ఆ 50 ఆవిడ చేత కంప్లీట్ చేయింపిస్తానని చెప్పారు. ఏదైనా ఉందా ప్రాసెస్? ఏదైనా జరుగుతుందా?
See, she has done one nice documentary film Kaleshwaram మీద, బాగా యూట్యూబ్లో ఫేమస్ అయింది, సుమన్ టీవీలో రిలీజ్ అయింది, బాగుంది, ఫేమస్ అయింది, అవన్నీ ఉంది.
అవును అవును.
She writing her subjects, she writing her doctorate first.
Okay.
So doctorate already pass అయింది ఎంట్రన్స్ ఎగ్జామ్, బట్ సీట్స్ సరిపోలేదు. She working on her doctorate, she doing research on certain subjects. So she focusing on her academics. She more an academic person.
Academics.
So I let her go, but she's writing her subjects. When it is ready, she will direct.
Okay.
See, I don't push anybody, whether she or Naveen or anybody. ఖచ్చితంగా I will give my support to my,
If they come forward.
I will give my support. ఎప్పుడు కావాలో అప్పుడు సపోర్ట్ ఇస్తాను. But I will never push anybody, including Naveen or any of the children. ఎవరిని కూడా I won't push into any sort of a thing. It's correct కాదు.
ఓకే. మరి మీరు ఈ ఇన్నాళ్ళ మీ కెరీర్లో కనుక మీరు చూసుకుంటే, అరే నేను ఇది చేయలేకపోయాను, ఇది నా వల్ల కాలేదు, అది మనం చేస్తుంటే ఎంతో బాగుండేది అని ఒక కంటెంట్ కావచ్చు, ఒక జానర్ కావచ్చు, ఒక క్యారెక్టర్ కావచ్చు, అలాంటి ఫీలింగ్స్ ఎప్పుడైనా వస్తుంటాయా మీకు? ఈ రన్ ఆఫ్ the mill లో పడి వెళ్ళిపోతుంటారా?
సి, యాజ్ ఎ హీరోగా నే నేను డిఫరెంట్ జానర్స్ చేశాను. లేడీ గెటప్ నా డ్రీమ్, నేను చేసేసాను అది. I done it. It's a book benchmark the film industry.
100%.
నా గొప్పతనం కాదు, director, writer Thotapalli Madhu, director PN Ramachandra Rao, producers మా చారి, వీళ్ళు అంతా కలిస్తే ఒక టీమ్గా నేను ఆ క్యారెక్టర్ నేను పోషించగలిగాను. నేను యాక్టర్గా జానపదం చేశాను, పౌరాణికం చేశాను, నారదుడిగా ఒక నా కాంతారావు గారు, నాగేశ్వర తర్వాత మంచి పేరు తెచ్చుకున్నాను.
మీదే చేశారు.
నాకు ఒక డ్రీమ్ ఉండేది, నెగటివ్ రోల్స్, డిఫరెంట్ రోల్స్ చేయాలని. అది హీరోగా నేను సక్సెస్ అవ్వలేకపోయాను. Today I'm doing awesome negative roles. And negative అంటే ఒక నెగటివ్ షేడ్ ఉన్న డిఫరెంట్ రోల్స్.
అవును, కత్తి పట్టుకుని పడవడం కదా.
సో నాకు రోజుకు ఒక కొత్త సబ్జెక్ట్ వస్తున్నప్పుడు పాజిటివ్ వస్తున్నాయి, నెగటివ్ వస్తున్నాయి, హీరోగా వస్తున్నాయి, క్యారెక్టర్ యాక్టర్గా వస్తున్నాయి. ఇన్ని నా ముందు కనపడుతున్నప్పుడు I'm getting goose pimples. So ఇంకెంత ఉంది నా ముందు ఉన్నది తప్ప ఇది చేయలేదన్న ఫీలింగ్ నాకు లేదు.
లేదా?
ఇంకా చేయాల్సింది చాలా ఉంది, అది వస్తున్నాయి. అంతకంటే అదృష్టం నా మరొక్కసారి పెద్ద పీట నా యంగ్ డైరెక్టర్స్ అందరికి వస్తుంది.
To conclude this session of your birthday interview, మీరు నార్మల్గా డైరెక్టర్స్ మధ్యలోనే పెరిగారు. ఒక పక్కన విజయనిర్మల గారు డైరెక్టర్, కృష్ణ గారు డైరెక్టర్, మధ్యలో మీరు. మీకు ఎప్పుడు సినిమా డైరెక్ట్ చేద్దామన్న ఆలోచన కానీ అవకాశం కానీ అలాంటి ఒక వ్యూ ఎప్పుడు రాలేదండి?
ఇది ఒకటి నేను చేయలేకపోయాను, గుర్తు చేశారు. అంటే నాకు ఉండేది, ఎందుకంటే I helmed ఒక సీరియల్ డైరెక్ట్ చేశాను, సుందరి నువ్వు ఎక్కడా అని, మంచి హిట్ అయింది ఈటీవీలో.
సుందరి
కథలు రాశాను. కానీ అటువైపు అంటే మనకు మించి I believe in the universe,
destiny, universe
universe మనకంటే మించింది అక్కడ ఉంది, అది చెప్తుంది. యాక్టర్గా సక్సెస్ అయిపోయాను, పాలిటీషియన్గా సక్సెస్ అయ్యాను, సోషల్ యాక్టివిస్ట్గా సక్సెస్గా వెళ్తున్నాను. కానీ నా డైరెక్షన్ అవకాశం ఇవ్వట్లేదు నాకు. మీనింగ్ వస్తున్నారు, ఇప్పుడు నేను డైరెక్ట్ చేస్తానంటే ఎవరైనా వస్తారు.
ఎవరు వద్దంటారు?
బట్ ఇప్పుడు ఒక సంవత్సరం పాటు సంవత్సరానికి 8-10 సినిమాలు చేస్తున్న వాడిని ఇప్పుడు 10 షూటింగ్లు జరుగుతున్నాయి అట్ ఎ టైం.
అవునా?
లెక్కేసాను, అట్ ఎ టైం 9 షూటింగ్ జరుగుతున్నాయి.
What celebration.
So ఈ టైంలో ఇది నేను మార్చి 61 ఇయర్స్లో మారాలా అనేది నా ఆలోచన.
ఆలోచన.
It's not right. ఆ ఫ్లో ప్రకారం వెళ్ళిపోవాలని I'm enjoying every character. ఇంతమంది డైరెక్టర్స్తో పనిచేస్తున్నాను, యంగ్ డైరెక్టర్స్, కుర్రాళ్ళు, నేను పుట్టి పెరిగి తర్వాత పుట్టినవాడు వీళ్ళంతా నన్ను కోరుకుని వచ్చినప్పుడు I think I should satisfy their craving to have me in their films.
Exactly sir, and so nice of you Naresh garu, really
welcome. చాలా రోజులు waiting for Hit TV and Nagendra. ఇవాళ I hit him and he hit me. Right. Thank you Nagendra.
Thank you.
Wonderful interview. చాలా డెప్త్ వెళ్ళింది.
Thank you. అది నరేష్ గారు మంచి నటుడు, మంచి కథానాయకుడే, విజయవంతమైన కథానాయకుడు, విజయవంతమైన నటుడే కాకుండా మంచి పరిశీలన జీవితం మీద ఉన్న వ్యక్తి. అండ్ కష్ట సుఖాలు, ఆటుపోట్లు, ఎత్తుపల్లాలు అన్నిట్లోంచి విజయవంతంగా బయటకు వచ్చి ఈ రోజున మళ్ళీ గొప్ప కెరీర్ని అనుభవిస్తున్నారు. ఆ గొప్ప కెరీర్ తాలూకా ఆనందం అంతా కూడా we are more taking from him. So we must be very grateful and thankful to Naresh garu. And let us wish him all the very best on the eve of his birthday. And happy birthday.
Thank you Nagendra.
మా Hit TV అభిమాన ప్రేక్షకులు, మా సిబ్బంది, మా యాజమాన్యం అందరి తరఫున, నా తరఫున.
Thank you. Please send me the link.
Definitely sir.
Thank you very much.
Thank you watching. Thank you watching.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.